Hello friends, welcome back to my channel. ఈరోజు మనం mutton కూర gravy, mutton gravy వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. సో ఈ స్టైల్లో మీరు ఒకసారి mutton curry చేశారంటే మీకు ఫేవరెట్ అయిపోతుంది అనమాట. సో ఈ mutton gravy బిర్యానీలోకి సైడ్ డిష్గా అయినా బాగుంటుంది, లేదంటే చపాతీలేకైనా బాగుంటుంది, సో వైట్ రైస్ లేకైనా ఇంకా tasty గా ఉంటుంది అనమాట. సో ఏ దాంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే mutton gravy recipe. సో మనం ఇప్పుడు mutton లేక కావాల్సిన మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సో ఇక్కడ నేను టెన్ జీడిపప్పులు తీసుకుంటున్నా, ఫైవ్ టు సిక్స్ ఎండుమిర్చి, సో ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి రెమ్మలు, సో ఇక్కడ దాల్చిన చెక్క, లవంగాలు త్రీ ఫోర్ పీసెస్. సో తర్వాత పుదీనా వేస్తున్నానండి. సో మీకు కావాల్సినంత వేసుకోవచ్చు, పుదీనా ఫ్లేవర్ ఎంత కావాలంటే అంత, కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సో ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక టూ మీడియం సైజ్ టమోటాలు తీసుకున్నాను. ఈ మసాలా ఫైన్ పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని three tablespoon of oil, one tablespoon of ఆవాలు, సో కరివేపాకు వేసుకొని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వెయిట్ చేయాలండి. సో తర్వాత సో ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలండి. So two medium size onions అయితే సరిపోతుంది. మీకు కొంచెం gravy ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. సో అది డిపెండ్స్ అపాన్ you అనమాట. సో తర్వాత వన్ వన్ ఆర్ టూ పచ్చిమిర్చి వేసుకోవాలి సన్నగా కట్ చేసుకొని. సో ఇవి రెండు కొంచెం బ్రౌన్ కలర్ ఫైవ్ మినిట్స్ తర్వాత బ్రౌన్ కలర్స్ మారుతాయండి. సో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకుంటూ వేసుకోవాలండి. సో బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను రెండు ఎండు ఎండుమిర్చి వేస్తున్నాను. సో ఈ ఈ స్టేజ్లో వేస్తే టేస్ట్ ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట. సో కామన్గా వేసుకుంటే బాగుంటుంది. సో కొంచెం బ్రౌన్ కలర్ మారిన తర్వాత ఆనియన్స్, సో ఇప్పుడు నేను పసుపు, కొంచెం ధనియాల పొడి tablespoon, one tablespoon of పసుపు వేస్తున్నానండి. సో ఈ స్టేజ్లోనే మీరు ఉప్పు కూడా వేసుకోవచ్చు, లేదంటే లేటర్ స్టేజ్లో కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ లేక వచ్చాయి కదండి. సో ఈ బ్రౌన్ కలర్ లేక వచ్చిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని ఇప్పుడు వేసేసుకోవాలండి. సో ఈ మసాలాని మనం మంటని మీడియంలో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. సో ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇలా కలుపుతూనే ఫైవ్ మినిట్స్ మనం ఈ మసాలాని ఉడికించాలన్నమాట. సో ఇప్పుడు మీకు కావాల్సినంత ఉప్పు ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేటర్ స్టేజ్లో కూడా వేసుకోవచ్చు అండి. సో ఇది బాగా ఇలా ఫైవ్ మినిట్స్ మ్యాగ్నెట్ అయి ఫ్రై అయిన తర్వాత సో మనం ఇప్పుడు mutton ని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఆ mutton ని ఈ మసాలా gravy లో ఇప్పుడు వేస్తున్నాను అనమాట నేను. సో ఈ mutton ని ఇప్పుడు నేను ఈ మసాలాలోకి వేసి బాగా ఫ్రై చేస్తున్నానండి. సో మంటని ఓన్లీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇది one to two minutes fry చేయాలండి. So one to two minutes ఇలా బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసిన తర్వాత సో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సో ఇలా మిక్స్ చేసుకుంటూ ఫైవ్ మినిట్స్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి. ఈ మసాలా మటన్ని ఫ్రై చేసుకోండి. తర్వాత సో ఇప్పుడు మనం three fifty to four hundred M L water add చేసుకోవాలండి. సో వాటర్ అనేది మీకు కొంచెం gravy తిక్కగా కావాలనుకుంటే కొంచెం తగ్గించుకోండి, సో that gravy కొంచెం తిక్కుగా వస్తుంది. సో ఇప్పుడు సాల్ట్ అయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి, కావాల్సినంత వేసుకోవచ్చు. సో వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని వాటర్ వేసాం కదా, ఉప్పు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మంటని ఓన్లీ లో ఆర్ మీడియంలో పెట్టుకొని మాత్రమే ఉడి ఉడికించుకోవాలండి. ఇక్కడ మనం కుక్కర్లో ఏం పెట్టట్లేదు కదా, కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది. So three to four whistles వస్తే అయిపోతుంది. కానీ ఇక్కడ మనం బాండీల్లో ఉడికించుకుంటున్నాం కదా, ఇక్కడ మసాలా ఫ్లేవర్ అనేది ముక్కకి బాగా పడుతుందండి. ఎందుకంటే మనం కుక్కర్లో అయితే అంత ఫ్లేవరీగా కొంచెం తగ్గుతుంది అనమాట. సో ఇక్కడ మనం ప్యూర్గా ఉడికిస్తున్నాం కదా mutton మొత్తం స్టవ్ మీద. సో చాలా బాగా gravy అనేది tasty గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం మీడియంలో పెట్టుకొని మంటని చాలాసేపు ఉడికియాలండి. So almost thirty five to forty minutes, ఇంకా కొంచెం ఎక్కువ కూడా ఉడికించాలి. ముక్క మనకి ఇలా పట్టుకొని చూస్తే బాగా సాఫ్ట్గా అవ్వాలండి. సో gravy కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా చూసుకోండి. సో మీకు ఇంకా కొంచెం gravy తిక్కగా కావాలనుకుంటే ఇంకా మంటని ఇంకా ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టి ఉడికిస్తే సరిపోతుందండి. సో ఇలా ముక్కను పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా అయిపోవాలి చేత్తో ఇలా నలిపినప్పుడు. సో అప్పుడు మనకి స్టవ్ ఆపేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. ఇక్కడ మనకి tasty yummy mutton రెడీ అయిపోయింది. ఇలా ట్రై చేశారంటే మీరు తప్పకుండా ప్రతిసారి ఇలానే చేస్తారండి. సో అంత tasty గా ఉంటుంది ఈ mutton అనేది. ఒక్కసారి ట్రై చేసి కమెంట్స్లో అయితే చెప్పండి మీకు ఎలా కుదిరిందో. Thank you so much for watching.